మహాభారత సంగ్రామంలో శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడికి ఉపదేశించిన సారాంశమే భగవద్గీత. ఆ గీతలో మనిషి తన జన్మని ఏ విధంగా సార్థకం చేసుకోవాలి, ఎటువంటి జీవనశైలి ఎంచుకోవాలనేది ఆ పరమాత్ముడు బోధించాడు. ఆ గీతా శ్లోకాల్లో మన నిత్య జీవనంలో తెలుసుకోవాల్సిన ముఖ్యమైన 5 శ్లోకాలు, వాటి తెలుగు వివరణ తెలియజేస్తాను. ఇవి రోజు వినడం ద్వారా ఆ అంతర్యామి మనతో ఉన్న భావనే కాకుండా ముక్తికి మార్గదర్శకంగా ఉపయోగపడతాయి. మొదటి శ్లోకం కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన. ఇది ప్రతి ఒక్కరూ సులభంగా పఠించగలిగేటువంటి శ్లోకం. ఒక వ్యక్తి తాను నిర్వహించాల్సిన విధులను తప్పనిసరిగా నిర్వహించాలి, కానీ ఆ చర్యలను ఫలాలను పొందే అర్హత కలిగి ఉండడు అని దీని అర్థం. భగవద్గీతలోని శక్తివంతమైన ప్రసిద్ధ శ్లోకం ఇది. నిర్దిష్ట చర్యల వల్ల మనకు కలిగే ఫలితాలు, లాభాలపై దృష్టి పెట్టడం కంటే మనకున్న బాధ్యతలు, చర్యలపై దృష్టి పెట్టాలని ఇది సూచిస్తుంది. ప్రజలు ఏకాగ్రతతో, చిత్తశుద్ధితో పనిచేయమని ఈ శ్లోకం ప్రోత్సహిస్తుంది. ఏ పనైనా ఎటువంటి ఫలితం ఆశించకుండా చేయాలని సూచించబడుతుంది. ఇక రెండవది, అహం సర్వస్య ప్రభవో మత్తః సర్వం ప్రవర్తతే. ఈ శ్లోకాన్ని ఉచ్చరించడం కాస్త కష్టమైనప్పటికీ చాలా శక్తివంతమైన అర్థాన్ని కలిగి ఉండే శ్లోకం ఇది. ఉనికిలో ఉన్న ప్రతి ఒక్కటి నా నుంచి ఉద్భవించిన ఆధ్యాత్మిక భౌతికపరమైన వాళ్లే అని దీని అర్థం. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు స్వయంగా భూమిపై ఉన్న అన్ని రకాల జీవులను తానే కారణమని పేర్కొన్నాడు. తన దైవిక సర్వశక్తి గురించి నొక్కి చెప్పడం దీని అర్థం. విశ్వంలో ప్రతిదీ అతని నుండే ఉద్భవించిందని ప్రజలకు గుర్తు చేయడం ఈ శ్లోకం పరమార్థం. మూడవ శ్లోకం అహమాత్మ గుడాకేశ సర్వభూత శయస్థిత్. దీని యొక్క వివరణ ఏమిటంటే, ఈ శ్లోకం కూడా ఎక్కువ మంది వినే ఉంటారు. నేను అన్ని జీవుల్లో హృదయాల్లో ఉన్నాను, వారి హృదయాల్లో నివసిస్తుంటానని దీని అర్థం. అంటే మన హృదయంలో దేవుడు ఉన్నాడని మనం గుర్తించాలి. అది ఆత్మగా అయినా భౌతికంగా అయినా మన చుట్టూ ఉన్న ఉనికిని దర్శనంగా భావిస్తారు. ఈ శ్లోకం అన్ని జీవుల్లో ఉన్న దైవిక శక్తిని, పవిత్రతను చాటి చెబుతుంది. ఇక నాలుగవ శ్లోకం యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థాన ధర్మస్య తదాత్మానం సృజామ్యహం. భగవద్గీతలోని అత్యంత ప్రసిద్ధ శ్లోకాల్లో ఇది ఒకటి. చిన్నపిల్లల నుండి పెద్దల వరకు అందరికీ ఈ శ్లోకం గురించి తెలుసు. ధర్మం క్షీణించినప్పుడు, దుష్టులు పెరిగినప్పుడల్లా దాన్ని నిర్మూలించడం కోసం నేను భూమిపై రూపాన్ని ఎత్తుతానని దీని అర్థం. ఈ శ్లోకం ద్వారా శ్రీకృష్ణుడు అర్జునుడికి నైతికత, నీతి స్వభావం క్షీణించినప్పుడు, అధర్మం రాజ్యమేలినప్పుడు, భూమిపైన ఏదైనా అన్యాయం జరిగినప్పుడు తాను తిరిగి వచ్చి ధర్మాన్ని పునరుద్ధరిస్తానని హామీ ఇవ్వడం జరుగుతుంది. ఇక ఐదవ శ్లోకం క్రోధాద్భవతి సమ్మోహ సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. ఈ శ్లోకం వివరణ ఏమిటంటే, కోపం వల్ల వచ్చే ప్రతికూల శక్తి గురించి వివరించే శ్లోకం. కోపం నుంచి మాయ వస్తుంది, మాయ నుంచి ఆలోచించే శక్తి తగ్గుతుంది. జ్ఞాపక శక్తి అస్తవ్యస్తమైనప్పుడు మేధస్సు తగ్గిపోతుంది, అంటే ఆలోచన విధానం క్షీణిస్తుంది. కోపంలో వినాశన శక్తి ఉన్నందున ఆ కోపం ఒక మాయగా మారిపోతుంది. హేతుబద్ధమైన ఆలోచనలు కోల్పోతారు. అందుకే ఆవేశంలో తీసుకునే నిర్ణయాలు అనర్థాలకు దారితీస్తాయని చెబుతారు. ఇది ఈ ముఖ్యమైన 5 శ్లోకాల వివరణ. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోనైతే ముందుగా లైక్ చేయండి.